ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి చాలా మంది ఇళ్లలో అసలు ప్రశాంతంగా అనేదే ఉండదు ఇంట్లో ఏదో సమస్యలు ఉంటాయి అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లేనని పండితులు చెబుతున్నారు సైన్స్ ప్రకారంగా దీనిని నెగటివ్ ఎనర్జీ అని అంటారు మీ ఇంట్లో కనుక కొన్ని సంకేతాలు కనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దుష్టశక్తులు కచ్చితంగా ఉన్నాయని సూచకం మరి ఇంట్లో చెడు శక్తులు ఉంటే ఏ సంకేతాలు కనిపిస్తాయి ఇంట్లో ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ ప్రపంచంలో దైవశక్తి ఉన్నట్టే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు ఈ క్రమంలో చాలామంది తమ దగ్గరకి దుష్టశక్తులు రాకుండా ఉండేందుకు తాయెత్తులు కట్టుకోవడం దేవుళ్ల ఫోటోల్ని దగ్గర ఉంచుకోవడం చేస్తారు అయితే ఒక మనిషి జీవితంలో చెడు జరిగేటప్పుడు కొన్ని అశుభ సంకేతాలు కనిపిస్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు కాబట్టి ఈ అశుభ సంకేతాల్ని ముందుగానే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు అంటున్నారు మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుందట అదే ఒకవేళ మీకు కనుక బ్రహ్మ ముహూర్తంలో మేలుకువ వస్తే మాత్రం మీరు చాలా అదృష్టవంతులని అర్థం కలలో దెయ్యం కనిపిస్తే మీ భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల సమస్య నుంచి బయటపడవచ్చు అలాగే మీ ఇంట్లో చెడు శక్తులు ఉంటే మీరు పెంచుకుంటున్న పూలం మొక్కలన్నీ ఎండిపోతాయి మీ ఇంట్లో ఎక్కడ చూసినా ఎక్కువగా సాలిగూళ్లు కనిపిస్తాయి ఇంట్లో సాలిగూళ్లు ఉంటే వాటిని వెంటనే తీసేయండి లేకపోతే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి అయితే మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు కాని మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం పాలు మాడిపోవడం లేదా చేతిలో నుంచి కింద పడిపోవడం ఇలా జరుగుతే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా చెడుశక్తులు ఉన్నట్లే అలాగే మీ ఇంట్లో ఉన్న కిటికీలను తలుపులు మూసినప్పుడు నిరంతరం శబ్దం చేస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నట్లే మీ పూజ గదిలో విరిగిపోయిన దేవుని విగ్రహాలు ఉంచుకోకూడదు దీనివల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది దేవుడి పూజలో సమర్పించిన పువ్వులు వాడిపోతే వెంటనే తొలగించాలి ఎందుకంటే ఇవి దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి ఇంట్లో ఉన్న వస్తువులు తరచూ కనిపించకుండా పోతాయి మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్ల నుంచి నిరంతరాయంగా నీళ్లు అవుతూ ఉంటాయి ఇంట్లో వాటర్ లీకేజీ ఉంటే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది మీ ఇంట్లో సంపాద నిలవదు కాబట్టి ఇంట్లో వాటర్ లీకేజీ లేకుండా జాగ్రత్త పడండి ఏదో ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంటుంది అనవసరపు కలహాలు చెలరేగుతుంటాయి ఇంట్లో ఒకరిని ఒకరు నిందించుకోవడం కోపతాపాలతో రోజులు గుడుస్తుంటాయి ఆరు దాటాక సూది ఉప్పు నూనె కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోరాదు ఇవి శని స్థానాలుగా చెప్పబడుతున్నాయి కాబట్టి సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మీ వెంటే వస్తుంది ఇక సాయంత్రం సమయంలో పెరుగు ఊరగాయలు మిరపపొడిని ఎవరికీ ఇవ్వరాదు వీటిని లక్ష్మీస్థానాలని అంటారు అలాగే సాయంత్రం సమయంలో తులసి చెట్టును తాకకూడదు ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్నవారవుతారు సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఐశ్వర్యం తొలగిపోతుంది రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది శుభసూచకం కావచ్చని పండితులు చెబుతున్నారు ఈ సమయంలో మీరు గజ్జల మూత వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లు అర్థం అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం సాయంత్రం సమయంలో ఇంట్లోకి శక్తులు చేరే అవకాశం ఉంది కాబట్టి సాయంత్రం ఆరు దాటాక ఇంట్లో లైట్లను వేయాలి చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు ఇంటికి వచ్చిన అతిథులకు మీ ఇంట్లో ఉన్న చీపురు కనబడకుండా జాగ్రత్త పడాలి మీ ఇంట్లో ఉన్న చీపురును అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండకుండా వారితో పాటు వెళ్లిపోతుందట కాబట్టి డోర్ వెనక భాగంలో ఎవరికీ కనపడకుండా చీపురు పెట్టుకోవాలని పండితులు సలహా ఇస్తున్నారు అలాగే ఆడవారికి కుడి కన్ను అదిరినా మగవారికి కన్ను అదిరినా మీకు రాబోయే రోజుల్లో చెడు జరుగుతుందని అర్థం ఇలాంటి సంకేతాలు కనుక మీ ఇంట్లో ఉంటే మీరు ముందుగానే జాగ్రత్త పడాలి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ఏమి చేయా ఇప్పుడు తెలుసుకుందాం శుక్రవారం రోజున ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది దీనివల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు మీ ఇంట్లోకి గాలి వెలుతురు వచ్చేలా ఏర్పాటు చేసుకోవాలి దీపం దేవతల యొక్క స్వరూపం కాబట్టి స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు మీ ఇంటి హాల్లో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి ఇంట్లో గోమాత ఫోటో ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు ఇంట్లోని సోఫాలు దీవాన్ల వంటి పెద్ద పెద్ద వస్తువులను కదపకుండా అలానే ఉంచకూడదు అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చేరదు మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి ఇలా చేస్తే ఎవరి చూపు మీ కుటుంబంపై పడదు అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు అలాగే మీ ఇంటి ఆవరణలో నిమ్మ చెట్టు తులసి చెట్లు తప్పకుండా ఉండేలా చూసుకోవాలి ఈ చెట్లు ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలా మందికి నచ్చుతుంది కాని అప్పుడప్పుడు దైవ పాటలతో మంత్రాలతో ఇలా ఏదో ఒక పెద్ద సౌండ్తో ఇంట్లో మోగిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే వాడని వస్తువులు పుస్తకాలు దుస్తుల వంటి వాటిని ఇంట్లో నుండి తీసేయాలి అలాగే ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక ప్లేట్పై తీసుకుని వాటిమీద కొద్దిగా ఇంగువను వేయాలి దీంతో దాన్నుంచి వస్తుంది దాన్ని ఇంట్లో అంతటా ప్రసరించేలా ధూపం వేయాలి ఇలా చేస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉండవు నెగటివ్ ఎనర్జీ పోతుంది ఒక గిన్నెలో కర్పూరం వేసి మీ బాత్రూంలో ఏదో ఒక మూలన ఉంచితే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది ఇంటికి ఈశాన్యంలో ఒక నీటి కుండను ఏర్పాటు చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది మీకున్న అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలంటే ఆముదంతో దీపారాధన చేయాలి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పరిహారాలతో ఇంటిని ప్రశాంతంగా హాయిగా పెట్టుకోవచ్చు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి